అండి, welcome back to my channel. So ఈ రోజు నుంచి అయితే ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ అయితే తీసుకుంటారు. సో దీంట్లో అయితే మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకంల కొరకు అయితే సో ఈ దరఖాస్తు అయితే ఉంటుంది. సో దీంట్లో అయితే యువ వికాసం గురించి అయితే ఉండదు, ఆ ఒక్కటి తప్ప మిగిలిన కాంగ్రెస్ ఇచ్చిన ఐదు ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలకైతే ఈ ఫామ్ అయితే వర్తిస్తుంది. సో ఫస్ట్ ఈ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఫోటో అనేది క్లిక్ చేయాలి, ఫోటో పెట్టుకోవాలి. తర్వాత దరఖాస్తుదారు వివరాలు అనమాట. దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు, మగవాళ్ళైతే మగవాళ్ళ నేమ్ అయితే రాయాలి. స్త్రీయా పురుషుడా అనేది టిక్ చేయాలి. సో వీళ్ళు ఏ క్యాస్ట్, ఎస్సీ, ఎస్టీయా, బీసీయా, సో మీరు ఏ క్యాస్ట్ అయితే అక్కడ టిక్ చేసుకోవాలి. పుట్టిన తేదీ అక్కడ మెన్షన్ చేయాలి. ఆధార్ నెంబర్ రాయాలి, రేషన్ కార్డ్ నెంబర్ రాయాలి, మొబైల్ నెంబర్ రాయాలి. అలాగే వృత్తి ఏంటి, సో ఏ వర్క్ చేస్తారో అక్కడ రాయాలి. అలాగే కుటుంబ సభ్యులు, మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు, సో వాళ్ళతో మీ రిలేషన్ ఏంటి, అక్కడ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఆధార్ నెంబర్స్ అయితే రాయాలి. తర్వాత ఇక్కడ చూడండి చిరునామా, మీ హౌస్ నెంబర్, సో మీరు వార్డ్ నెంబర్, మున్సిపాలిటీ, మండలం ఏంటి, జిల్లా ఏంటి, అవన్నీ రాయాలి. సో తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు అనమాట. సో మీరు టిక్, మీరు అప్లై చేసేది ఉంటేనేమో టిక్ చేయండి, వద్దు అంటే వదిలేయండి. ఫస్ట్ మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్థిక సాయం కావాలి అంటే టిక్ చేసుకోండి. తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ సిలిండర్ కావాలంటే టిక్ చేయండి. సో మీరు మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్ అయితే అక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత మీరు హెచ్పి తీసుకుంటున్నారా, ఏది తీసుకుంటున్నారా అనేది అక్కడ మెన్షన్ చేయాలి. సంవత్సరానికి మీరు ఎన్ని తీసుకుంటున్నారు అనేది మెన్షన్ చేయాలి. తర్వాత రైతు భరోసా పథకం చూడండి. రైతు భరోసాకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు కదా. సో మీరు రైతా లేదంటే కౌలు రైతా అనేది టిక్ చేయాలి. పట్టుదారు పాస్ పుస్తకం నెంబర్ ఉంటుంది కదా, అక్కడైతే రాయాలి. ఎన్ని ఎకరాలు మీరు సర్వే చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు ఉన్నాయో అవి రాయాలి. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అయితే ఇస్తానన్నారు కదా, సో ఉపాధి హామీ కార్డు నెంబర్ అయితే రాయాలి. ఇందిరమ్మ ఇండ్లు పథకం గురించి రాయండి. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి సో ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలి అంటే టిక్ చేసుకోవాలి. సో లేదు మీ ఫ్యామిలీలో ఎవరైనా సో అమరవీరులు ఉన్నారా లేదంటే ఉద్యమకారులు ఉన్నారా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉన్నాయి చూడండి. అమరవీరుల కుటుంబం అయితే అక్కడికి టిక్ చేసి అతని పేరైతే రాయాలి. సో అతను ఎప్పుడు చనిపోయారో ఆ సంవత్సరం అయితే రాయాలి. డెత్ సర్టిఫికేట్ నెంబర్ రాయాలి, ఎఫ్ఐఆర్ నెంబర్ రాయాలి. మీరు లేదంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటేనేమో అవును రాయండి, లేదంటే లేదు అని రాయండి. సో ఎఫ్ఐఆర్ ఆ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఫిల్ చేయాలి. తర్వాత గృహజ్యోతి పథకం గురించి చూడండి. కుటుంబానికి ప్రతి నెల టూ హండ్రెడ్ యూనిట్స్ అయితే ఉచితంగా ఇస్తానన్నారు కదా. సో మీరైతే ఎన్ని యూనిట్స్ యూస్ చేస్తున్నారు, హండ్రెడా, టూ హండ్రెడా, లేదంటే టూ హండ్రెడ్ పైన యూస్ చేస్తున్నారా, సో ఎన్ని యూస్ చేస్తున్నారో అక్కడైతే టిక్ మార్క్ చేయాలి. గృహ వినియోగం విద్యుత్ విద్యుత్ మీటర్ నెంబర్ అయితే ఇక్కడ రాయాలి. తర్వాత చేయూత పథకం అయితే ఫోర్ థౌజండ్ ఇస్తానన్నారు కదా. సో అలాగే హ్యాండిక్యాప్ పర్సన్కి అయితే సిక్స్ థౌజండ్ ఇస్తాను అన్నారు. సో మీరు ఇంతకుముందుకే పెన్షన్ తీసుకున్న వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళైతే సో దీంట్లో మీరు వృద్ధాప్య పింఛన్ తీసుకుంటారా లేదంటే ఏ పింఛన్ అనేది తీసుకుంటారో అక్కడైతే టిక్ చేయాలి. సో దివ్యాంగులు అయితేనేమో సదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది రాయాలి. సో ఈ డీటెయిల్స్ అన్నీ మనం అయితే కంపల్సరీగా ఫిల్ చేయాలండి. సో ఇవి కరెక్ట్గా ఫిల్ చేస్తే సరిపోతుంది. సో ఈ సర్టిఫికేట్ ఈ ఫామ్ అనేది కరెక్ట్గా ఫిల్ చేస్తే అక్కడ ఈ రోజు నుంచి అయితే ఈ ఫామ్స్ అనేవి తీసుకుంటారు. సో మీ విలేజ్లో అయితేనేమో గ్రామ సభల్లో ఇవి ఈ ఫామ్స్ అనేవి తీసుకుంటారు. సో వీటితో పాటు మీరైతే ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వాలి, అలాగే వైట్ రేషన్ కార్డ్ జిరాక్స్ అనేవి ఇచ్చేసి సో ఇక్కడ మీ వేలి ముద్ర లేకపోతే సైన్ అది సైన్ అనేది పెట్టేసి పేరు డేట్ అనేది రాసేసి ఇచ్చేయాలి. సో వాళ్ళు మాత్రం మనకి ఈ రసీదు అనేది ఇస్తారు. మీరు దేనికి అప్లై చేసుకున్నారో ఆ రసీదు అనేది ఇస్తారు. మనం దీన్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలండి. చూడండి, ఇది రసీదు అనమాట. మీరు ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి అని అంటే ఫస్ట్ అయితే మీరు ఈ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ ఫామ్ అనేది మీరు మీ సేవల మీ సేవకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే గ్రామ పంచాయతీలో కూడా ఇస్తున్నారంట. సో మీ ఊర్లలో ఉండే గ్రామ పంచాయతీలో ఇస్తారు, లేదంటే మీ సేవాకి వెళ్ళి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న ఫామ్ తీసుకొచ్చేసి ఇంట్లో అన్ని డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకున్న తర్వాత మీ ఊర్లో జరిగే గ్రామ సభల్లో కూడా ఈ ఫామ్ని వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళైతే మీకు రసీదు అనేది ఇస్తారు. ఆ రసీదుని అయితే మనం జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఫస్ట్ అయితే మన దగ్గర ఆధార్ కార్డు ఇంకా రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ రెండు జిరాక్స్ అయితే ఇస్తే సరిపోతుంది. మనం ఇంకా ఏవైతే జిరాక్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో చాలా సింపుల్గా మనమైతే ఈ ఫామ్ని అయితే ఫిల్అప్ చేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. ఈ రోజు నుంచి అయితే అప్లికేషన్ ఫామ్స్ అనేవి తీసుకుంటారు. ఈరోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి సో ఈ రోజు నుంచి జనవరి సిక్స్త్ వరకు ఈ అప్లికేషన్ ఫామ్స్ అనేవి తీసుకుంటారు. సో మీరైతే ఈ ఫామ్ని అయితే ఫిల్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ఈ ఫామ్ని ఫిల్ చేసి ఈ ఫామ్ని అయితే అక్కడ గ్రామ సభల్లో అయినా ఇచ్చేసేయండి. సో మీకైతే మీరు ఎలిజిబుల్ అయితే మీకు కంపల్సరీగా పథకం అనేది వచ్చేస్తుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching. Bye bye.